విద్య ద్వారానే ఉన్నత లక్ష్యాలను సాధించేందుకు అవకాశం ఉంటుందని గౌడ ఉద్యోగుల సంఘం నాయకులు నాగార్జునరావు అన్నారు. నగరంలోని ఎల్పిజి భవన్లో గౌడ ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో పదవ తరగతిలో ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థిని విద్యార్థులకు పురస్కారాలు అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు తాతా వెంకటేశ్వర్లు మాట్లాడుతూ రాష్ట్రంలో అనేక ప్రాంతాలలో గౌడ కులస్తులు విద్యార్థులు విద్యార్థుల భవిష్యత్తు కోసం అనేది కార్యక్రమాలు చేపట్టారని, ప్రకాశం జిల్లాలో మొట్టమొదటిసారిగా పదవ తరగతిలో మెరిట్ సాధించిన విద్యార్థులు విద్యార్థులకు బహుమతులు స్కాలర్షిప్లు అందజేసే కార్యక్రమం నిర్వహించి ప్రథమ బహుమతి ఐదు వేల రూపాయలు, ద్వితీయ బహుమతి మూడు వేల రూపాయలు, తృతీయ బహుమతి రెండు వేల రూపాయలు ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలలో చదివిన వారికి అందించడం జరుగుతుందని అన్నారు. ఐదు వందల మార్కుల పైన వచ్చినటువంటి విద్యార్థులకు సుమారు నూట ఇరవై మందికి స్కాలర్షిప్లు అందజేస్తున్నామని, భవిష్యత్తులో ఇంటర్ సివిల్స్లో చదివేటువంటి వారికి కూడా ప్రోత్సహించే కార్యక్రమం చేపడతామని వారు అన్నారు. విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులతో సత్కరించిన సన్మాన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో జిల్లా గౌరవ అధ్యక్షులు మాదాసు రంగనాయకులు, ప్రధాన కార్యదర్శి గోర బాలరంగయ్య గౌడ్, జూపల్లి వెంకట్రావు గౌడ్, చిలక వెంకట సుబ్బయ్య గౌడ్, దాసరి వసంతరావు గౌడ్, మనం వెంకటేశ్వర్లు, శశిభూషణ్, జూపల్లి వెంకటేశ్వర్లు పాల్గొన్నారు.
పరిస్థితిలో చదువు ఆపొద్దమ్మా, వాళ్ళు చదువు కంటిన్యూ కొనసాగించాలి. అన్ని విధాలా బాగా ఒక మంచి స్థాయికి చేరుకున్నటువంటి వ్యక్తులు ఉన్నారు. వీళ్ళందరినీ బ్రతిమిలాడి కానీ విషయాన్ని వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పి కానీ అటువంటి పిల్లల చదువు అందరికీ వాళ్ళ చదువులు సాగేలాగా మనం అందరం కృషి చేయాలి. ఎందుకు చెప్తున్నానంటే అంత బాధ, ఎంసీఏలో నాన్నగారు చనిపోయి నేను ఎంసీఏ చదువును ఆపేయాల్సి వచ్చిందమ్మా. అదే ఎంసీఏ కంప్లీట్ అయి ఉంటే ఈరోజు సాఫ్ట్వేర్గా మరింత జీతంతో అటు వెళ్ళిపోయి ఉండేవాడిని. అది మిస్ అయిపోయింది కోర్స్. కాకపోతే దాని బదులు ఈరోజు ఇంకొక అదృష్టం వచ్చింది. పిల్లలకి చదువు చెప్పి వాళ్ళకి జ్ఞానాన్ని అందించగలిగి వాళ్ళకి జీవితాన్ని ఇవ్వగలిగినటువంటి ఒక మంచి ఉపాధ్యాయ వృత్తి నాకు దక్కింది. ఇది చాలా అదృష్టం. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి నమస్సుమాంజలు తెలియజేస్తూ thank you.
ఒకే హాస్టల్లో ఉన్నాం. అప్పుడు గౌడాస్ గౌడాస్ అంటే అప్పుడు పరిచయం. దాదాపు ఇప్పుడు పదిహేను పదహారు సంవత్సరాలు ఎంత అయిపోయిన బీదల పనికిపోయా రెండు నెలలు. ఆ రెండు నెలల డబ్బులతోటి ప్యాంట్ షర్ట్లు కొనుక్కున్నా. ఎందుకంటే మా నాన్న మన కలువు వృత్తి కాబట్టి, దగ్గర కాబట్టి ఆ వచ్చిన డబ్బులతోటి కాపురాన్ని జరుపుతూ ఉండేవాడు, తాగడానికి సరిపోయేది. ఎక్కువగా మన వృత్తి పని దేనికి చాలా మంది ఏం చేస్తారమ్మా అంటే సంపాదిస్తారు, దాన్ని ఖర్చు పెడతారు. ఉదయం పాప చెట్లకి రేతులు మూడు గంటలు పోతూ ఉంటారు. కళ్ళు వృత్తి చాలా ప్రమాదకరమై చూడండి. ఎందుకంటే మూడు గంటలకు వెళ్తారు రేతులు పొట్లేసి, ఆడ పాములు ఉంటాయి, మళ్ళీ చేసుకొచ్చి కొన్ని ఊళ్ళు అయితే దొంగలు కొడతా ఉంటారు, మన గట్టి వస్తా వాళ్ళు కుట్టు తాగుతూ ఉంటారు. అందులో ఉండేది మనం ఒక్కరు రెండు కులమం, మనం ఏదైనా పోతే మన మీద తగాదుకు వస్తుంటారు. కాబట్టి చాలా మంది ఎక్కువగా మన తల్లిదండ్రులు మూడు గంటలకు పోయి చాలా కష్టపడతా ఉన్నారు. కాబట్టి మీరందరూ చదువుకుంటే మీ తల్లిదండ్రులకి ఆ కష్టాలు తగ్గిపోతాయని చెప్పేసి మన గౌడ పిల్లలకి తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఎవరైనా ఉన్నాయి అవన్నీ తెలుసుకోండి. మనం ఇప్పుడు అసైడ్ పోదు.
ఆయన దాదాపు రెండున్నర కోటి డబ్బులు వాళ్ళ దగ్గర వసూలు చేసి పెట్టారు. మళ్ళా గౌడ వెంకటేశ్వర మరొకసారి ప్రక్క జిల్లా అయినా పోతూరు గోవిందయ్యని ఇటీవల మరణించారు ఆయన.
ఆ, ఓకే. ముందుగా సత్య మీడియా వారికి ధన్యవాదాలు. ప్రకాశం జిల్లా గౌడ ఎంప్లాయీస్ అధ్యక్షుడు సార్, నా పేరు టి వెంకటేశ్వర్లు. ఈరోజు ప్రకాశం జిల్లా స్థాయిలో పదవ తరగతిలో ఐదు వందల పైగా మార్కులు వచ్చిన వారిని మేము ప్రోత్సహించి సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం సార్. ఈ గేవా దాదాపు మన ఆంధ్రప్రదేశ్లో ముప్పై సంవత్సరాల నుంచి కొనసాగుతూ ఉంది. అయితే ప్రకాశం జిల్లాలో ఈ ప్రోగ్రాం జరపడం ఇదే మొట్టమొదటిసారి సార్. ఈసారి నుంచి ఇంటర్మీడియట్ కానీ, డిగ్రీ, తర్వాత గ్రూప్స్ కానీ, సివిల్స్లో కానీ ర్యాంకులు సాధించిన వారిని ఈ వేదిక మీదకి పిలిపించి సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది సార్. అదేవిధంగా ఈ ముఖ్య అతిథులుగా ఈ నాగార్జున సార్ గారు, అదే మా కమిటీ సభ్యులందరూ వచ్చి ఉన్నారు. వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాము సార్.
గౌడ ఉద్యోగ అసోసియేషన్ పక్షాన అందరికీ ధన్యవాదాలు సార్. ఈరోజు ప్రకాశం జిల్లా చరిత్రలో గౌడ పదవ తరగతి చదివిన విద్యార్థులకి బహుమతి ప్రదానం చేసే కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఇందుకోసము జిల్లా నలుమూలల నుండి తల్లిదండ్రులు, విద్యార్థులు రావటం జరిగింది. ఈ కార్యక్రమం ఇది ప్రథమమైన నెక్స్ట్ మళ్ళీ ఇంటర్మీడియట్, డిగ్రీ, పీజీ వాళ్ళకి, మరి గవర్నమెంట్ జాబ్స్ లో సెలెక్ట్ అయిన వాళ్ళకి కూడా బహుమతులు ప్రదానం చేసే కార్యక్రమం ఉంటుంది. ఈసారి భారీ ఎత్తున ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడానికి మేము కార్యాచరణ రూపొందించుకుంటామని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. జై హింద్.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ జయకుమార్. నేను పందిరిపల్లి పిహెచ్సి లోపల చీరాల దగ్గర డాక్టర్గా ఉద్యోగం చేస్తున్నాను. నేను ఈ గౌడ సంఘానికి వచ్చి ఈ గౌడ పెద్దల్ని చూసిన తర్వాత ఇంకా ఇటువంటి విద్యార్థులు ఇంకా ప్రోత్సహిస్తే ఇంకా పై చదువులు బాగా చదువుతారని అనుకుంటున్నాను. నేను ఈ పై చదువు చదివేటప్పుడు నేను ఏమని చెప్తానంటే, ఎంపీసీ ఒక్కదానికే వేరే వేరే ఆపర్చునిటీస్ ఉన్నాయి అనుకుంటారు. ఎంపీసీ ఒకటే కాదు, బైపీసీ, సిఈసి, హెచ్ఈసి ఏ గ్రూప్ చదివినా సరే రేపు పొద్దున బ్యాంక్ కోచింగ్కి వెళ్ళినా లేకపోతే రేపు పొద్దున గ్రూప్స్కి వెళ్ళినా ఎంతో ఎంతో బాగా చదువుకోవచ్చు. గ్రూప్స్ గ్రూప్స్లో కూడా కొట్టిన వాళ్ళు ఉంటారు. బైపీసీ చదివిన వాళ్ళు డిగ్రీ ఎంత డాక్టర్ అయ్యి గ్రూప్స్ కొట్టిన వాళ్ళు ఉంటారు. అట్లాగే డాక్టర్ అయ్యి తర్వాత బ్యాంక్ మేనేజర్ అయిన వాళ్ళు ఉంటారు. బైపీసీ చదివి ఎంబీబీఎస్ సీట్ రాక బ్యాంక్ మేనేజర్ అయిన వాళ్ళు చాలా మంది ఉంటారు. అలా చెప్తున్నది ఏంటంటే, ఇలా బ్యాంక్ మేనేజర్ కానీ గ్రూప్స్ కానీ ఒక్క ఎంపీసీనే కాదు, అన్ని గ్రూపులకి ఉంది కాబట్టి ప్రతి గ్రూపు చదువుకోవచ్చు. బైపీసీలో అయితే ఎన్నో ఆపర్చునిటీస్ ఉన్నాయి. బైపీసీ అంటే ఒక్క డాక్టర్ అని చెప్పేసి ఎంతోమంది పిల్లలు బాధపడుతూ ఉంటారు. డాక్టర్ ఒకటే కాదండి, చాలా గ్రూప్ చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి. డాక్టర్ ఒకటే కాదు మనకి. ఇలా అన్ని ఆపర్చునిటీస్ యూటిలైజ్ చేసుకుంటే మనం రేపొద్దున డాక్టర్ అని బాధపడుకోకుండా వేరే ఆపర్చునిటీస్ తోటి కూడా ఉద్యోగాన్ని సంపాదించి అందరితో పాటు కలిసిమెలిసి ఉండొచ్చు. అదే జీతం వస్తుంది. ఒక డాక్టర్కి వచ్చిన హోదా ఒక మేనేజర్, బ్యాంక్ మేనేజర్కి కూడా వస్తుంది. ఏమీ భయపడద్దు, హాయిగా చదువుకోండి. Thank you and all.
Satya news వారికి నమస్కారాలు సార్. నా పేరు శ్రీ గోరా బాలరంగయ్య గౌడ్ సార్. ఆమె ఎక్స్ ఆర్మీ అండ్ ప్రధాన కార్యదర్శి గేవా కమిటీకి. ముఖ్యంగా గౌడ గేవా చరిత్రలో ఫస్ట్ టైం సార్ మీ ప్రోగ్రాం చేస్తున్నాము. అది కూడా క్యాష్ అవార్డు, ఫస్ట్ ప్రైజు ఐదు వేలు, సెకండ్ ప్రైజు మూడు వేలు, మూడో ప్రైజు రెండు వేలు, మిగతా అందరికి కూడా వెయ్యి రూపాయలు తగ్గకుండా ఒక ఫ్యామిలీకి సెలవుతో సన్మానించి పెద్ద ప్రోగ్రాం చేసుకున్నాము. అదేవిధంగా కమి గవర్నమెంట్కు ప్రైవేట్కు కూడా సపరేట్ చేసినాం సార్. అది గొప్ప విషయం. వాళ్లకు సేమ్ అమౌంట్, వీళ్ళకి సేమ్ అమౌంట్. అదేవిధంగా ఈ కార్యక్రమంలో దాదాపు నూట ఇరవై మంది ఫ్యామిలీస్ వచ్చారు. గిద్దలూరు నుంచి మారుమూల ప్రాంతం నుండి కూడా వచ్చారు. వాళ్ళ పిల్లలతోటి చాలా ఆనందించదగ్గ విషయం సార్. అదేవిధంగా ముఖ్యంగా మాకు ఫ్యూచర్ ప్లాన్ ఏంటంటే ఇది ఒక ఇంతటితో ఆగిపోదు ఈ ప్రోగ్రామ్. టెన్త్ నెక్స్ట్ ఇంటరు, తర్వాత గ్రూప్ వన్ ఆఫీసర్స్, అదేవిధంగా ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్ మన జిల్లాలో గౌడ ఉద్యోగ పిల్లలు ఎవరు వచ్చినా కూడా, ఏ కమ్యూనిటీ వచ్చినా కూడా ఉద్యోగస్తులు కానీ కమ్యూనిటీ కానీ వాళ్ళకు మేము ఘనంగా సన్మానించి వాళ్ళను ప్రోత్సహించాలని చెప్పేసి మేము మీడియా ముఖంగా మేము తెలియజేసుకుంటున్నాం సార్. మా యొక్క గౌడ సంఘ ఐక్యత ఇదే ముందుకు పోవాలని చెప్పేసి మీడియా సందర్భంగా నేను తెలియజేస్తూ thank you, thank you for one and all sir for giving opportunity. Thank you sir.
ఈరోజు గౌడ ఉద్యోగుల సంక్షేమ సంఘం ప్రకాశం జిల్లా తరపున మా గౌడ బిడ్డలందరికీ ప్రోత్సాహంగా నగదు బహుమతులు మరియు ప్రోత్సాహక బహుమతులు అందజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఇది వాళ్ళ భవిష్యత్తుకి ఎంతో ఉపయోగపడుతుంది. కావున దా ఈ ఎక్కువ మార్కులు వచ్చిన పిల్లలు చూసి మిగతా పిల్లలు కూడా వాళ్ళ వాళ్ళ ఫాలో అయ్యి ఇంకా మంచి భవిష్యత్తుకి వాళ్ళకి పునాదులు ఏర్పడతాయి. కావున ఇటువంటి కార్యక్రమాలు మన గౌడ సంక్షేమ సంఘం, ఉద్యోగ సంక్షేమ సంఘం వాళ్ళు ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఆ గతంలో చాలా మన జిల్లాలో కొత్తపట్నం మండలంలో దీన్ని మన వెంకటేశ్వర్లు గారు, ఏఎస్ఐ వెంకటేశ్వర్లు గారి ఆధ్వర్యంలో మేము నిర్వహించున్నారు. ఇటువంటి కార్యక్రమాన్ని ఈ గౌడ బిడ్డలకు ఇచ్చి ప్రతి ఒక్క కులం కూడా ఏ కులాన్ని వాళ్ళు అభివృద్ధి చెందుకుంటూ వాళ్ళ ప్రోత్సహిస్తూ ఎంతో ఉన్నత శిఖరాలు అధిరోహిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క చదువుకున్న వాళ్ళు ఇంకా ముందుకొచ్చి ఈ యొక్క బిడ్డల్ని వాళ్ళని ప్రోత్సహిస్తే వాళ్ళు ఇంకా మంచి మంచి పద ఉద్యోగాలు, వాళ్ళ యొక్క కుటుంబాలు అభివృద్ధి చెందుతున్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కాబట్టి ఈ కార్యక్రమం మంచి సక్సెస్ఫుల్గా ఇదే ప్రారంభమైంది. ఈ సంవత్సరం మొట్టమొదటిసారిగా ప్రతి సంవత్సరం అదేదే ఇంత ఇంత వడ్డీడింత అన్నట్టుగా గ్రాండ్ సక్సెస్గా మళ్ళీ వచ్చే సంవత్సరం ఐదు వందల మంది తీసుకొని పెద్ద హాల్ కూడా తీసుకొని ఏర్పాటు చేసే విధంగా ప్లాన్ చేస్తూ ఉన్నారు. ఇటువంటి కార్యక్రమానికి నన్ను అతిథిగా పిలిచినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను నెల్లూరు జిల్లా మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లో సహాయ డిస్ట్రిక్ట్ అసిస్టెంట్ మలేరియా ఆఫీసర్గా చేస్తూ ఉన్నాను. మాది ప్రకాశం జిల్లా కొత్తపట్నం గమలపాలెం మాది. నా పేరు నాగార్జునరావు. ఇటువంటి అవకాశం నాకు కల్పించినందుకు ఈ యొక్క గౌడ ఉద్యోగుల సంక్షేమ సంఘానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.
నమస్తే, నా పేరు కేవీజీ కీర్తి, గౌడ సంఘం గేవా అసోసియేట్ అధ్యక్షుడిని. Present A P T F nineteen thirty eight రాష్ట్ర కార్యదర్శి పనిచేస్తున్నా. ప్రత్యేకించి ఈరోజు మేము మా గౌడ సంబంధించినటువంటి విద్యార్థులందరికీ కూడా ఐదు వందల మార్కులు వచ్చిన వాళ్ళకి ఆ ప్రోత్సాహం ఇచ్చి వారి భవిష్యత్తుకి మంచి పునాది ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో భాగంగా దాదాపుగా నలభై మంది విద్యార్థులు ఐదు వందల పైగా మార్కులు సాధించి ఇక్కడ రావడం జరిగింది. వారందరినీ అభినందిస్తూ వారికి మరొకసారి తెలియజేసేది ఏంటంటే, ఇక్కడ ఇచ్చేటువంటి ప్రైజ్ చాలా చిన్నదే కానీ మీరు బాగా చదువుకొని మీ తల్లిదండ్రులకి మీ గ్రామానికి మంచి ప్రైజ్ తీసుకురావాలనేటువంటి సదుద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం. కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థి విద్యార్థి ఇద్దరు కూడా ఈ ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశాన్ని అర్థం చేసుకొని భవిష్యత్తులో మీరు ఉన్నత స్థాయికి ఎదగాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కమిటీ తరఫున ధన్యవాదాలు చేస్తూ ముగిస్తున్నాను sir. Thank you, thank you one and all.
వాళ్ళు వెళ్ళాలంటున్నారు సార్. అందువల్ల ఇప్పుడు ఫస్ట్ సెకండ్ థర్డ్ ఆ విద్యార్థిని పిలిపించేసి వాళ్ళ బహుమతి అందజేయడం జరుగుతుంది సార్. మొదటి స్థానం ఆక్రమించినటువంటి పరిసు పైన సాత్విక, తండ్రి పేరు నాగవేంద్రనాథ్.